ఛీ, నా లైఫ్ ఏంటో ఏమో. ఛీ, నా లైఫ్ ఏంటో ఏమో.
ఇంటర్వ్యూ ఏమైందిరా?
నా లైఫ్ ఏంటో ఏమో అక్క, అయోమయంగా ఉందక్క. నాన్నకి పెరాలిసిస్ తోని బాధపడుతున్నారక్క. ఇంట్లో ఆర్థిక సమస్యలక్క. ఒక సమస్య పోగానే ఇంకొక సమస్య అక్క. అసలు నా లైఫ్ ఏంటో ఏమో అక్క, నాకే అర్థం కావట్లేదు అక్క.
అవునా? ఏం బాధపడకురా, నాతో రా, దేవుని కార్యాలు ఎలా ఉంటాయో నీకు చూపిస్తాను. జెస్సీ, ఆ బకెట్ లో ఉన్న వైట్ క్లాత్ ని తీసుకో ఒకసారి.
ఆ అక్క.
జెస్సీ, ఈ వైట్ క్లాత్ మీద ఏం కనిపిస్తున్నాయి?
ఆ అక్క. మరకలు కనబడుతున్నాయి అక్క.
అవునా? ఇప్పుడు ఆ మరకలు పోవాలంటే మనం ఏం చేయాలి?
ఫస్ట్ సర్ఫ్లో నానబెడతామక్క.
ఓకే నాన్న, అయినా కూడా మరక పోకపోతే ఏం చేస్తావు?
సబ్బుతోను బ్రష్తోని రుద్దుతానక్క, పోయేంత వరకు రుద్దుతానక్క.
ఓకే నాన్న, అయినా కూడా మరక పోకపోతే ఏం చేస్తావు?
బండకేసి కొడతానక్క.
అయినా కూడా మరక పోకపోతే ఏం చేస్తావు?
పోయేంత వరకు, తెల్లగా అయ్యేంత వరకు ఉతుకుతూనే ఉంటానక్క.
ఓకే నాన్న, ఓకే, చాలా బాగా చెప్పావు. నార్మల్గా ఒక చిన్న మరక పోవడానికే నువ్వు ఫస్ట్ సర్ఫ్లో నానబెడుతున్నావు, సబ్బు పెడుతున్నావు, ఆ తర్వాత బ్రష్తో రాకుతున్నావు, ఆ తర్వాత బండకేసి కొడుతున్నావు. అంటే ఒక వస్త్రానికి ఉన్నటువంటి మరక పోవడం కొరకే నువ్వు ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నావు. ఆ తర్వాత తెల్లగా అయ్యేంత వరకు కూడా దాన్ని వదిలిపెట్టకుండా ఆ యొక్క వస్త్రాన్ని పిండుతూ నానబెడుతూ చేస్తున్నావు. అదేవిధంగా మన జీవితాన్ని కూడా, మన జీవితంలో ఉన్నటువంటి మలినాలు పోవాలి అని అంటే, మనము కూడా పరిశుద్ధంగా మారాలి అని అంటే కష్టాలు కంపల్సరీ వస్తాయి. ఒక వస్త్రాన్ని నువ్వు ఇన్ని రకాలుగా చేసి దాన్ని తెల్లగా మార్చావు. అదేవిధంగా మన జీవితము కూడా పరిశుద్ధంగా మారాలి అంటే, మనము కూడా పర్ఫెక్ట్గా దేవుని యొక్క పోలికలో నడవాలి అంటే కష్టాలు ఖచ్చితంగా వస్తాయి. కష్టాలు ఈ యొక్క వస్త్రాన్ని నువ్వు ఏ విధంగా తెలుపుగా మార్చావో అదేవిధంగా దేవుడు మనల్ని కూడా కష్టాల గుండా నడిపించి మనల్ని కూడా పరిశుద్ధంగా మార్చి మనల్ని కూడా దేవుడు ఆ విధంగా ఒక వస్త్రాన్ని నువ్వు తెలుపుగా ఎలాగా చేసావో మన జీవితాన్ని కూడా దేవుడు ఆ విధంగా చేసి అప్పుడు మనకు నిత్య జీవాన్ని ఇస్తాడు. కాబట్టి కష్టాలు వచ్చినప్పుడు బాధపడకూడదు. కష్టాలను బట్టి దేవుని స్తుతించాలి, మార్గాన్ని చూపించమని అడగాలి తప్ప వాటిని బట్టి కృంగిపోకూడదు. ఓకేనా?
ఆ, ఓకే అక్క. నాకున్న సమస్యను బట్టి కృంగిపోనక్క, ఎప్పుడు కానీ దేవుణ్ణి స్తుతించుకుంటూ ఉంటానక్క.
మన చేతిలో ఒక వస్త్రము పిండబడి కొట్టబడి ఏ విధంగానైతే తెలుపుగా మారుతుందో అదేవిధంగా మనము కూడా వాక్యము చేత మలచబడి పరిశుద్ధులుగా తయారు అయ్యి నిత్య జీవానికి చేరుకోవాలి అంటే కష్టాలను బట్టి కృంగిపోకూడదు. కష్టాలు మనల్ని నిత్య జీవానికి చేరడం కొరకు సిద్ధపరుస్తున్నాయి అని గుర్తించి కష్టాలను బట్టి దేవుని స్తుతించాలి తప్ప కృంగిపోకూడదు.